నమస్కారం ఎస్యూస్ సమాహారానికి స్వాగతం నా పేరు విశ్వనాథ్ వేసవి కాలంలో ప్రజల దాహాతిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు సామాజిక కార్యకర్తలు మిఠపల్లి ప్రవీణ్ కుమార్ తుమ్మ రాజ్ కుమార్ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ప్రకటన యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక కార్యకర్త బీజేపీ నాయకులు మిఠపల్లి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ చలివ చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ప్రతి సోమవారం వారసంత జరుగుతుందని ఇక్కడికి పెద్దపల్లి నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి రైతులు దళారులు వచ్చి కూరగాయలు విక్రయిస్తూ ఉంటారని దేశంలో ఐదు రాష్ట్రాల నుండి సుల్తానాబాద్లో ఉండి వివిధ పరిశ్రమల్లో పనిచేస్తున్న వారు వచ్చి వారికి కావాల్సిన నిత్యావసర సరుకులను కొనుగోలు చేస్తూ ఉంటారని వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో చల్లటి మంచినీరును ఏర్పాటు చేయడం జరిగిందని ఇది యువ సంకల్ప ఫౌండేషన్ ద్వారా ప్రతి సోమవారం అందజేస్తామని అన్నారు ఈ సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ సామాజిక కార్యకర్త ప్రవీణన్న మా ఫౌండేషన్ వెన్నుముకలాగా ఉండి ముందుండి నడిపిస్తున్నారని తన అడుగుజాడల్లో నడవడం చాలా సంతోషమని ఈ ఎండాకాలం అయిపోయే వరకు ప్రతి సోమవారం ప్రవీణ్ సాకారంతో చల్లటి మంచినీరును ఇక్కడికి వస్తున్న జనాలకు అందించడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కోశాధికారి తుమ్మ వెంకటేశం ఉపాధ్యక్షులు బొడ్ల శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శి తుమ్మ నిశాంత్ ముఖ్య సలహాదారులు ఎనగందుల మల్లేశం బీజేపీ నాయకులు కందుకూరి కుమార్ ఫౌండేషన్ సభ్యులు శెట్టి శ్రీనివాస్ రజక సంఘం నాయకులు నిటూరి మైసయ్య తరిగొండ సతీష్ పూసాల రామకృష్ణ తదితరులు ఉన్నారు భారతదేశంలోనే జాతీయ స్థాయి ఎన్నో అవార్డులు పొందినటువంటి మన సామాజిక కార్యకర్త సేవా తత్పరుడు సుల్తానాబాద్ ఆనుమత్యమైనటువంటి సుమ్మ రాజ్ కుమార్ గారు స్థాపించినటువంటి యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నేను తెలివంధరం ఏర్పాటు చేయడం జరిగింది మన సుల్తానాబాద్ పట్టణం ప్రతి సోమవారం సంత ఉంటుంది ఈ సంతకు మన మండలంలోని మన కాన్స్టిట్యూన్సీలోని వివిధ గ్రామాల నుంచి ఎంతో మంది రైతులు కూరగాయలు పండించే రైతులు వ్యవసాయదారులు వీళ్ళందరూ వారి యొక్క పంటలను తీసుకొచ్చి ఈరోజు సంతలో అమ్ముకొని ఇక్కడి నుంచి వెళ్తుంటారు ఇది మనకు ఈరోజు ముప్పై తారీఖు ఇది ముప్పై ఒకటి మార్చ్ ఎండాకాలం స్టార్ట్ అయింది విపరీతమైన ఎండలు స్టార్ట్ అయినాయి వేల మంది ప్రజలు వచ్చి సంతలో అందరూ వారి యొక్క వ్యాపారాలు చేసుకోవడము ఇట్లా ప్రజలు కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు ఎంతోమంది మన పారాబాయి రైస్ మిల్లల్లో కానీ ఇక్కటిలలో కానీ గోదాములలో కానీ చాలా వేల వేల సంఖ్యలో ఈరోజు సంతకు వచ్చి వారు సరుకులు కొంటుంటారు దానికి వారికి ఇక్కడ మంచినీటి వసతి లేకపోవడం చాలా విచారకరమైన విషయం ఇది గమనించిన మన యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులందరూ కలిసి నాకు సూచించినారు ఇక్కడ తెలివాంధ్రం ఏర్పాటు చేసినట్టు ఏది ఉంటే ప్రజలకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో వాళ్ళు తెలపడం జరిగింది ఈ యొక్క చలివేంద్రము ఈ ఎండాకాలం ముగిసే వర్షాలు పడే వరకు ప్రతి సోమవారం నాడు ఇదే ఆవరణలో ఇక్కడే చల్లటి మంచినీళ్ళు ఏదో మామూలుగా వేడివేడి నీళ్ళు కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి నీళ్లు అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్న సంతను మనం గమనించినట్టు ఏది ఉంటే ప్రతి ఒక్క ఈ రైతులకు ఈ వ్యాపారం చేసుకునే రోడ్ల మీద పెట్టుకుంటున్నారు వీళ్ళకు సరైన సదుపాయం లేదు ఇక్కడ మనకు మన వెనకాలనే టెలిఫోన్ భవన్ పక్కనే మన గ్రౌండ్ కాలేజీ గ్రౌండ్స్ ఉన్నది ఇటు పక్కన పోలీసు స్టేషన్ ఉంది అందరు రోడ్ల మీద ఎండపైన ఉంటున్నారు వీళ్ళకు నిల్వ నీడ లేకుండా ఉన్నది చాలా అందరూ ఈ ఎండలో చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను కూడా మన గవర్నమెంట్ను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఒక సమీకృత వ్యవసాయ మార్కెట్ ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా ఎందుకంటే గవర్నమెంట్ జాగాలు చాలా ఉన్నాయి ఎక్కడో ఊరవతలా కాకుండా ఇక్కడనే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇదే రోడ్లో ఇక్కడ ఉన్న కాలేజీ గ్రౌండ్లో ఒక కొంత భాగాన్ని తీసుకొని సమీకృత మార్కెట్ ఏర్పాటు చేసిన టైర్ ఉంటే ఇక్కడికి వచ్చే రైతులకు మరి కూరగాయలు పండించే రైతులకు ఈ వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి నేను ఈ యొక్క గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క తల్వేంద్రం ఏర్పాటు చేయుటకు ఇక్కడ ఆవరణ ఇచ్చినటువంటి కృష్ణసాయి మెడికల్ షాప్ ఓనర్ అయినటువంటి శ్రీ గారికి ప్రత్యేకంగా ధన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా యువ సంకల్ప ఫౌండేషన్ అన్నదాన కార్యక్రమాలు బీద వాళ్ళకి ప్రతి ఒక్క సుల్తానాబాద్లో ఒక సేవా కార్యక్రమం జరుగుతుంది అంటే అందులో యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యుల యొక్క పాత్ర ఉంటుంది వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఇకముందు మీరు ఏ కార్యక్రమం ఉంది నన్ను కూడా దాంట్లో ఒక సభ్యునిగా చేర్చుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ ఏ కార్యక్రమం చేపట్టినా మీకు అండదండగా ఉంటానని ఏ ఏదైనా కూడా ముందుకు వస్తానని సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను